అందరికీ నమస్కారం. Welcome to Triple R Creations and Vlogs. ఈరోజు మనం కార్తీక మాసంలో నారికేల దీపాన్ని ఎలా వెలిగించుకోవాలి, ఎప్పుడు వెలిగించుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా పరమశివుడికి ఎంతో ప్రీతిపాత్రమైన నారికేల దీపాన్ని కార్తీక మాసంలో ఏ రోజైనా ప్రదోషకాలంలో అంటే సాయంకాలం ఇంట్లోని పూజా మందిరంలో వెలిగించుకోవచ్చు. కార్తీక మాసంలో వచ్చే సోమవారాల్లో నారికేల దీపాన్ని వెలిగిస్తే ఇంకా చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలంటే ముందుగా పూజా మందిరాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని అలంకరించుకోవాలి. ఆ తర్వాత పరమేశ్వరుడి చిత్రపటం లేదా లింగ స్వరూపానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు పెట్టాలి. ఇప్పుడు ఓ చిన్న ప్లేట్ తీసుకొని గంధం తీసుకోవాలి. అందులోకి గంగాజలం లేదా మంచినీటిని పోసి కలపాలి. ఆ తడి గంధంతో పళ్ళెంలో స్వస్తిక్ గుర్తు రాయాలి. స్వస్తిక్ గుర్తు రాసిన తర్వాత 4 చోట్ల గంధం, కుంకుమ బొట్లను పెట్టాలి. ఇప్పుడు స్వస్తిక్ గుర్తు మీద బియ్యాన్ని ఒక కుప్పలాగా పోసుకోవాలి. ఇప్పుడు ఒక కొబ్బరికాయని తీసుకొని పసుపు నీళ్ళతో శుభ్రం చేసి దాన్ని పగలగొట్టాలి. ఆ 2 కొబ్బరి చిక్కలను పళ్ళెంలోని బియ్యం మీద ఉంచాలి. ఇప్పుడు అందులో ఒక కొబ్బరి చిప్పకు 5 చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. అనంతరం ఆ కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోయాలి. ఆ తర్వాత 2 ఒత్తులను కలిపి ఒక ఒత్తిలాగా తయారు చేసుకోవాలి. అలాంటివి 3 ఒత్తులను రెడీ చేసుకోవాలి. ఈ 3 ఒత్తులను కొబ్బరి చిప్పలో తూర్పు వైపు ఒక వత్తి, ఉత్తరం వైపు రెండవ వత్తి, ఈశాన్యం వైపు మూడో వత్తి ఉంచాలి. అలా ఉంచిన తర్వాత ఏకహారతి లేదా అగరబత్తితో వెలిగిస్తూ దారిద్ర్య దుఃఖ దహనాయ నమశివాయ అనే మంత్రాన్ని 21 సార్లు చదవాలి. నారికేల దీపం పక్కన ఉన్న మరో కొబ్బరి చిప్పలో తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. అంటే ఒక కొబ్బరి చిప్పలో నారికేల దీపం, మరో కొబ్బరి చిప్పలో నైవేద్యం పెట్టాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం చుట్టూ పుష్పాలు అలంకరించాలి. అక్షంతలు వేసి దీపానికి హారతి ఇవ్వాలి. ఇలా మనం కార్తీక మాసంలో నారికేల దీపాన్ని శివుడికి వెలిగించడం ద్వారా శివుడు అనుగ్రహం మనకు తప్పకుండా లభిస్తుంది. నారికేల దీపం వెలిగించిన తర్వాత దీపం కొండెక్కితే ఏం చేయాలని ఆలోచిస్తుంటారు. నారికేల దీపం కొండెక్కిన తర్వాత ఈ 2 కొబ్బరి చిప్పలను దీపం చుట్టూ ఉన్న పూలు, అక్షంతలను ఎవరి తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. అలాగే పళ్ళెంలో ఉన్న బియ్యాన్ని పొంగలిగా చేసుకొని శివుడికి నైవేద్యంగా పెట్టి దానిని కుటుంబ సభ్యులు స్వీకరించాలి.
ఇలా కార్తీక మాసంలో శివుడికి ఎంతో ఇష్టమైన నారికేల దీపాన్ని వెలిగించడం ద్వారా మనకి అంతా మంచే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.